అందరికీ శుభోదయం అండి. ఈ రోజున మనం సంక్రాంతి పండుగ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పుకుందాం. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఈ పండుగను నాలుగు రోజుల పాటు ఘనముగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగను నాలుగు రోజులు జరుపుకుంటారు. ఈ పండుగ తొలి రోజును భోగిగాను, రెండో రోజును మకర సంక్రాంతిగాను, మూడో రోజును కనుమగాను పిలుస్తారు. నాలుగో రోజును ముక్కనుమగా పిలుస్తారు. మొదటి రోజు భోగి. సంక్రాంతికి ఒకరోజు ముందు భోగి పండుగతో సంబరాలు మొదలవుతాయి. భోగి అంటే భోగభాగ్యాలను అనుభవించే రోజు అని అర్థం. పాడి పంటలు సమృద్ధిగా ఇండ్లకు వచ్చే సమయం. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసుకుని పాతకు స్వస్తి చెప్పి నూతనత్వానికి స్వాగతం పలుకుతూ భోగి మంటలలో పాత పనికిరాని బట్టలను, వస్తువులను వేసి పీడలను, అరిష్టాలను తొలగించుకుంటారు. తెల్లవారక ముందే భోగి మంటలతో మొదలుకుని కుటుంబంలో ఆనందం, కోలాహలం ప్రారంభమవుతుంది. మనలో ఉన్న బద్ధకాన్ని, అశ్రద్ధను, మనసులో ఉన్న చెడు తలంపులను ఈ భోగి మంటలలో వేసి ఈ రోజు నుంచి నూతన ఆనందం, ఆప్యాయతలతో కూడు కూడుకుని ఉన్న జీవితాన్ని ప్రారంభిస్తున్నామని ఆత్మారామునికి మాట ఇచ్చి భగవత్ సన్నిధిలో నిశ్చయ సంకల్పం చేసుకోవడం జరుగుతుంది. భోగి రోజున బొమ్మల కొలువు, పేరంటము కూడా చేస్తారు. ముఖ్యముగా భోగి రోజున పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగుపండ్లు, చెరుకుగడలు, బంతిపూల రేకులు, చిల్లర నాణేలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. భోగి పండ్లను పిల్లల తల మీద పోయడం వలన శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల తల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదరీఫలం అని కూడా పిలుస్తారు. పురాణ కథనం ప్రకారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలుతాడు.
ఈరోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే పన్నెండేళ్ల లోపు చిన్నారుల తలపై భోగి పండ్లను పోయవచ్చు. శ్రీమన్నారాయణుడి ప్రత్యక్ష రూపం సూర్య భగవానుడు. సంక్రాంతి పర్వదినం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులను ధరించి సూర్య భగవానుడిని సూర్య భగవానుడిని ఆరాధించాలి. ఆ తర్వాత ఆదిత్య హృదయం సూర్యాష్టకం పారాయణ చేయాలి. ఇక ఇంట్లో ఉండే పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ పండగ రోజున గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి వాకిట్లో ముగ్గులు వేసి వాటిలో ఆవు పేడ గొబ్బెమ్మలు పెట్టడం, ఇంట్లో పిండి వంటలు పరమాన్నం చేసి నిర్వహించడం అనేది సాంప్రదాయం. ఈ పండగను పూర్వం మన పెద్దలు దాదాపు ముప్పై మూడు రోజుల పాటు ఘనముగా జరుపుకునేవారు. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రస్తుతం ఈ పండుగను నాలుగు రోజుల పాటు మాత్రమే నిర్వహించుకుంటున్నారు. అయితే భగీరథుడు గంగను భూలోకానికి తీసుకువచ్చి సాగరులకు శాప విమోచనం చేయించింది ఈ రోజే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక సంక్రాంతికి నెల రోజుల ముందు నుండే పండగ వాతావరణం కనిపిస్తుంది. మకర సంక్రమణం అంటే పాత పోయి కొత్తదనానికి స్వాగతం పలికే రోజు అని అర్థం. ఈ పర్వదినాలలో విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. సంక్రాంతి పండుగకు పంట కోతలు అయిపోయి ధాన్యం ఇంటికి వస్తుంది. దీంతో పొలాల్లో ఉండే కీటకాలు ఇంట్లోకి రాకుండా వాకిళ్లలో కల్లాపి చల్లి ముగ్గులు వేసి అందులో రకరకాల రంగులను నింపి వాటి మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెడతారు. శ్రీమన్నారాయణుడి ప్రత్యక్ష రూపం సూర్యభగవానుడు. సంక్రాంతి పర్వదినం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులను ధరించి సూర్యభగవానుడిని సూర్యభగవానుడిని ఆరాధించాలి. ఆ తర్వాత ఆదిత్య హృదయం సూర్యాష్టకం పారాయణ చేయాలి. ఇక ఇంట్లో ఉండే పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ పండగ రోజున గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి వాకిట్లో ముగ్గులు వేసి వాటిలో ఆవు పేడ గొబ్బెమ్మలు పెట్టడం, ఇంట్లో పిండి వంటలు పరమాన్నం చేసి
సూర్యభగవానుడికి నైవేద్యం పెడితే ఆయన సంతృప్తిని చెంది మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం వినండి.
సూర్యునికి అర్ఘ్యం. విద్యార్థి, ఆరోగ్య విద్యార్థి, అతిమోక్ష విద్యార్థి, చెంచిత కామితార్థములైన ఏడు గుర్రాలు పెట్టుకుని ఏడు పగ్గాలు పట్టుకుని శ్రీరంగశయనుడై రత్నకుండలాలు పెట్టుకుని ఉన్న ఆ ఎత్తు సూర్య భగవానులకు ముత్యాలు అర్ఘ్యం, పగడాలు అర్ఘ్యం, మాణిక్యాలు అర్ఘ్యం, అక్షంతులు అర్ఘ్యం, ఆవు పాలు అర్ఘ్యం, ఆవు నేతి అర్ఘ్యం, గంగా జలాలు అర్ఘ్యం, మెత్తిన చామకు లక్ష వేల ఐదోతనం ఇచ్చి రక్షించు శ్రీ సూర్యనారాయణమూర్తి రక్షించు. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, అస్తమానం త్రయం విష్ణు, దివాకర, బాలభాస్కర, అలంకార, ఆదినారాయణమూర్తి తండ్రి. కాలాత్మనం సర్వాత్మనం సర్వభూషాత్మనం జన్మమెత్తి జలారోహణం సంసార భూవందాం స్వామి తండ్రి. ఈ పన్నెండు అర్ఘ్యాలు నీకే అర్పితం. ఇది విధి విధానం ఏంటంటే అసలు మనం సూర్యుడి దగ్గర నిలబడి ఆదిత్య హృదయం చదివి దాని తర్వాత ఆయనకి అర్ఘ్యం అన్నమాట. ఆ ఒక రాగి చెంబులో ఆ ఎర్ర చందనం, తర్వాత ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పూలు వేసుకుని రాగి పళ్ళెంలో ఈ అర్ఘ్యం వదిలి దీని తర్వాత పన్నెండు సార్లు సూర్య నమస్కారం అన్నమాట. చేతులు పైకెత్తి ఆ నామాలు చదవడం చేసి ఆ నీళ్లు పచ్చని చెట్లలో పోస్తే కనుక మనకి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తారు అని చెప్పని.
సూర్యాష్టకం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం చ వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పక సంకాసం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే. సప్త జన్మ భవేద్ రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం చ గచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం సంపూర్ణం.
సంక్రాంతి రోజున ఈ విధంగా సూర్య సూర్యుడికి పూజ చేసుకుని పరమాన్నం చేసుకుని నైవేద్యం పెట్టుకోవడం అవుతుందండి. ఇక కనుమ రోజున, మూడో రోజు కనుమ రోజు గోమాతకి చక్కగా అలంకారం చేసుకుని గోమాత పూజతో ఈ సంక్రాంతి చక్కగా సంపూర్ణమవుతుందండి. Thank you for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.